నా 5 సంవత్సరాల వ్యక్తిగత ప్రార్థన అనుభవం ద్వారా నేను తెలుసుకున్నది ఏమిటంటే, నేనేదో గొప్ప ప్రార్థనా పరుడునని, వాక్యం బాగా బోధిస్తానని చెప్పి నా ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తున్నాడని కాదు, కానీ నా ఉద్దేశాలు మంచివైనందున నా ప్రతి ప్రార్థన జవాబు పొందుకున్నది అని నేను గుర్తించాను. గొప్ప దైవజనులు అనే మాట ఏంటంటే, నీ ఉద్దేశాలు సరైనవి అయితే నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. ఎస్, చాలాసార్లు మన ఉద్దేశాలు సరిగ్గా ఉండవు. మనం ఏవేవో అడుగుతాం కాబట్టి ఆ ప్రార్థనలకు జవాబు రావు. కొంతమంది కొంచెం ఉక్రోషంగా అడుగుతూ ఉంటారు, ఎన్నాళ్ళు చేయాలండి మీకు ప్రార్థన, మేము చేసి చేసి విసిగిపోయాము, మా ప్రార్థనలకి జవాబు ఎందుకు ఇవ్వవు అని కొంతమంది ఏదో ఒక వ్యక్తిని అడిగినట్లుగా కోపంగా, రోషంగా, ఉక్రోషంగా అడుగుతూ ఉంటాం. చూడండి, నేను మీకు ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. మీరు ఎవరి దగ్గరైనా ఏదైనా అడగడానికి వెళ్ళినప్పుడు, బహుశా మీరు ఉద్యోగాన్ని అడగడం కోసం వెళ్ళారు. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు సాఫ్ట్గా మాట్లాడతారా, ముఖం సీరియస్గా పెట్టి మాట్లాడతారా? బహుశా అందరూ కూడా తెలిసిన నీతి ఏంటంటే చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, చాలా సున్నితంగా మాట్లాడతారు. మరి లోకాన్ని, సర్వలోకాలను సృష్టించిన దేవుని దగ్గరకు, పరలోకపు తండ్రి దగ్గరకు వెళ్ళి మీరు అడిగే మనవి ఎంత సాఫ్ట్గా ఉండాలి, ఎంత సున్నితంగా ఉండాలి. అయితే చాలామంది మేము రోషంగా ప్రార్థన చేస్తున్నాం అంటూ ఆయన దగ్గరికి వెళ్ళి బెదిరిస్తూ ఉంటారు. దయచేసి గమనించాలి. నువ్వు నాకు ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను, నీకు ఎన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేయాలి, నీకు అసలు వినపడుతుందా, నువ్వు నాకు ఎందుకు జవాబు ఇవ్వవు అని చాలామంది ఆయన దగ్గరికి వెళ్ళి ఉక్రోషానంతా కక్కుతూ ఉంటారు. అయితే దేవుడు అలాంటి వారికి ఎప్పటికీ కూడా జవాబు ఇవ్వడు. మన ఉద్దేశాలు సరైనవైనప్పుడు మనం చాలా సున్నితంగా అడుగుతాం. దావీదు ఎంత సున్నితంగా అడిగేవాడు, నేను ఏ పాటి వాడనయ్యా ఇంతగా నన్ను హెచ్చించుటకు. ఇలా అతని ప్రార్థనలు మనం చూసినప్పుడు మనం నేర్చుకోవాలి. మన ప్రార్థనలు ఎంత సున్నితంగా ఉంటే, మన ప్రార్థనలు ఎంత యథార్థంగా ఉంటే, మన ప్రార్థనలు ఎంత స్పష్టత ఉంటే, మన ఉద్దేశాలు ఎంతగా సరైనవి అయితే మన ప్రార్థనలకి వెంటనే దేవుడు జవాబిస్తాడు. నీ ఉద్దేశాలు మంచివైతే నీవు అడిగే ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. నువ్వు పదార్థాలు అడిగితే పదార్థాలు, వస్తువులు అడిగితే వస్తువులు, నాకు వ్యక్తుల సహాయం కావాలంటే వ్యక్తుల సహాయము, ప్రాంతాలు కావాలంటే ప్రాంతాలను కూడా దేవుడు నీకు సమకూరుస్తాడు. దురదృష్టవశాత్తు తప్పుడు ఉద్దేశాలతో మనలో చాలామంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందుకే వారి ప్రార్థనలకు జవాబు రావటం లేదు. ఉదాహరణకు అహరోను ఉద్దేశం చాలా చాలా మంచిది కాబట్టి చూడండి, 12 జీవం లేని ఎండిపోయిన కర్రలలో అహరోను కర్ర మాత్రమే చిగురించి బాదం కాయలు కాసింది. మిగతా 11 మంది తప్పుడు ఉద్దేశాలు కలిగి ఉన్నారు.
అహరోను ఒక్కడే ఓ మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి అహరోను యొక్క కర్ర మాత్రమే చిగురించింది. అంత మాత్రమే కాదు, ఆ కర్ర చిగురించి బాదమకాయలు కాసింది. సంఖ్యాకాండము 17వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది. రెండవదిగా ఏంటంటే అహరోను ఉద్దేశము మంచిది. అందుకేనట అహరోను ఆ ధూపార్తిని తీసుకొని ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు ప్రజల మధ్యలోనున్న తెగులు అరికట్టబడి ప్రజలకు స్వస్థత వచ్చింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈరోజు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంటే ఎండిపోయిన నీ జీవితము ఆ బాదము కర్ర ఏ విధంగా అయితే చిగురించిందో నీ జీవితం కూడా చిగురించటం, మొలకలతో చిగురించటం, ఒక్కొక్క ఒక్కొక్క చిగురు పెట్టుతూ ఫలించటం ప్రారంభిస్తావు. అంత మాత్రమే కాదు, గొప్ప గొప్ప ఫలాలు కూడా ఇవ్వగలుగుతావు. నీ ఉద్దేశం మంచిదై నువ్వు రాత్రి ప్రార్థించి పండుకొనగా అది తెల్లారే పాటికి ఏమవుతుంది తెలుసా? జీవాన్ని పోసుకొని ఫలించటం ప్రారంభిస్తుంది, వృద్ధి చెందడం ప్రారంభిస్తుంది. అహరోను కర్ర ఏ విధంగా అయితే చిగురించి బాదము కాయలు కాసిందో అదే విధముగా నీ జీవితం కూడా చిగురించి ఫలించి వృద్ధి చెందడం ప్రారంభిస్తుంది. అంత మాత్రమే కాదు, మంచి ఉద్దేశాలు కలిగి ఎవరి కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఈ ప్రార్థన ఒక ధూపార్తి. ఈ ధూపార్తిని తీసుకొని నువ్వు ప్రజల మధ్యకు వెళుతుండగానే ప్రజలలో స్వస్థత, సమాధానం కలుగుతూ ఉంటుంది. అపోస్తుడైన పేతురు గారు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకేనట ఆ మంచి ఉద్దేశం కలిగిన అపోస్తుడైన పేతురు గారు నిలవబడి ప్రసంగిస్తున్నప్పుడు చూడండి, ప్రజలలో రక్షణ కలిగింది. 3000 మంది ఒకేసారి మూకుమ్మడిగా కూడి వచ్చి సామూహిక బాప్తీసము తీసుకున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉద్దేశాలు మంచివైతే రక్షణ కొరకు ప్రజలను నీ యొద్దకు పంపిస్తాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో మనం చూస్తే కొర్నేలికి దేవుడు చెప్పాడు, నువ్వు పేతురు అనే వ్యక్తిని పిలిపించుకో, అతని నోట నేను కొన్ని విలువైన మాటలు పెట్టాను అని చెప్పాడు. నువ్వు చేస్తున్న భక్తి నిజమైన భక్తి కాదు కొర్నేలి. నీవు దాన ధర్మాలు చేసి జాలి కలిగి దయ కలిగి ఉన్నంత మాత్రాన పరలోకాన్ని నువ్వు పొందుకోలేవు. నువ్వు రక్షణ పొందుకోవాలి. ఆ రక్షణ ద్వారా నీకు మోక్షం లభిస్తుంది. కాబట్టి నువ్వు చేసే దాన ధర్మాల వలన నీకు మోక్షం లభించదు, కానీ నీవు ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం ద్వారా నువ్వు రక్షణ పొందుకుంటావు. ఆ రక్షణ కలిగించు మాటలు అపోస్తుడైన పేతురు నోట ఉన్నాయి. కాబట్టి నీవేం చేస్తావంటే యొప్పేలో ఉన్న పేతురును పిలిపించుకో అని చెప్పాడు. అద్భుతం, కొర్నేలి పేతురును పిలిపించుకున్నాడు. పేతురు నోట ఉన్న మాటలు విన్నాడు, రక్షణ పొందుకున్నాడు, మారు మనసు పొందుకున్నాడు, ప్రభులో జీవించాడు. పేతురు ఉద్దేశం మంచిది కాబట్టి అట దేవుడు పేతురు నోట రక్షణ భాగ్యము కలుగజేయు విలువైన మాటలు పెట్టాడు. నీ ఉద్దేశాలు కూడా మంచివైతే ప్రియ సహోదరి సహోదరుడ, దేవుడు నీవు దీవించబడుదువుగాక అనగానే నీ ఎదుట ఉన్న వ్యక్తులందరూ దీవించబడతా ఉంటారు. నువ్వు రక్షణ పొందుకుందువుగాక అని నువ్వు పలుకుతుండగానే ఎంతమందికి అయితే నువ్వు సువార్తను ప్రకటించావో, పేతురు ప్రకటించినప్పుడు వారందరూ రక్షించబడినట్లుగా ప్రతి ఒక్కరూ నీ సువార్తను విన్నప్పుడు రక్షణ పొందుకుంటారు, కదిలించబడతారు. చూడండి, మన వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ అనే మాట, దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు. దేవుడు నీతో మాట్లాడాడు అంటే కారణం ఏంటో తెలుసా? ఇది మాలో నాలో ఉన్న శక్తి కాదు, కానీ అది ప్రభువు వాక్కు. ఆ వాక్కు దేవుడు మా నోట పెట్టి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉద్దేశాలు మంచివి కలిగి ఉన్నప్పుడు దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. అపోస్తులుడైన పౌలు గారి ఉద్దేశాలు మంచివి, ప్రభువును ప్రకటించాలన్న ఓ గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి చూడండి అండి, పౌలు గారు చేసే ప్రతి కార్యంలో దేవుడు ఉన్నాడు. దెయ్యాలు పారిపోయాయి. నరికట్టు పట్టుకోగానే స్వస్థలు కలిగాయి. పౌలు గారి యొక్క వాక్యమును విన్న ప్రతి ఒక్కరిలో రోషం పుట్టింది. అందుకే ఆ రోజుల్లోనే అతిపెద్ద ఖండాలు, రెండు బలమైన ఖండాలను కదిలించగలిగాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అపోస్తుల్లో ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంది. అందుకే వారి గురించి రాయబడిన మాట, వారు భూలోకాన్ని తల్లక్రిందులు చేశారు. అప్పటి కాలంలో ప్రపంచ దేశాలను విగ్రహాలు ఏళ్తా ఉన్నాయి. అందుకేనట మంచి ఉద్దేశం కలిగిన అపోస్తులు ప్రపంచ దేశాలంతా విస్తరించి ప్రభువును ప్రకటించగా భూలోకం ఒక్కసారిగా తల్లక్రిందులై, చూడండి, 2000 సంవత్సరాలకు ముందు అన్ని విగ్రహాలు, ఇప్పుడు చూడండి మెజారిటీ పీపుల్ క్రీస్తుని వెంబడిస్తున్న వారు ప్రపంచంలో ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కొన్ని మంచి ఉద్దేశాలను కలిగి ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. అంత మాత్రమే కాదు, నీవు ప్రార్థిస్తుండగానే, నువ్వు రాత్రి ప్రార్థించి పండుకోగా ఉదయకాలానికి ఆ ప్రార్థనకు అహరోను కర్ర చిగురించి ఫలించినట్లుగా నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. మంచి ఉద్దేశాలు కలిగి ఉంటే దేవుని కార్యాలను మనం స్పష్టంగా చూడగలుగుతాం.
ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో, నువ్వు నీ జీవితంలో చిగురించకపోవడానికి, నీ జీవితంలో ఫలించకపోవడానికి, నీ జీవితం బాదం చెట్టు వలె కాయలు కాయకపోవడానికి కారణం ఏమిటి అంటే, నీ ప్రార్థనకు ప్రతిఫలం రాకపోవడానికి కారణం ఏమిటి ప్రశ్నించుకో. నువ్వు మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నావా, లేదా ఏదో తాత్కాలికమైన ఉద్దేశాలు కలిగి ఉండి ఒక ప్రణాళిక లేకుండా ఏదో చేస్తున్నాను, ప్రభులో ఉన్నాను, అటు ఇటు కాకుండా ఉన్నాను అని అటు వెచ్చగా కాక ఇటు చల్లగా కాక నులివెచ్చని జీవితాలు కలిగి ఉన్నావా? మనలో చాలామంది నులివెచ్చని ఉద్దేశాలు కలిగి ఉంటారు, అందుకే ప్రతిఫలం రాదు. నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, కానీ నులివెచ్చని ఉద్దేశాలు కలిగి ఉంటే కొంతకాలం దేవుని సేవ చేయాలి, లేదా దేవుని పనులు చేయాలి, లేదా దేవుని ప్రకటించాలని కొంతకాలం దేవుడు లేడు, దేవుడు లేడు, అంతా మాయ, నాస్తికుడు వలె మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్న అపోస్తులు భూలోకాన్ని తల్లక్రిందులు చేశారు. మంచి ఉద్దేశాలు కలిగిన అపోస్తులు వారు చేతుల నుంచి ప్రార్థన చేయగా చూడండి, దేవుడు వెంటనే రోగులను స్వస్థపరిచాడు. మంచి ఉద్దేశాలు కలిగి ఉన్న అపోస్తులు దెయ్యాలను శాసించారు, అవి వారి మధ్య నుండి పారిపోయాయి. ప్రియా సహోదరి సహోదరుడా, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నారు కాబట్టే వారి ప్రార్థనలకు ప్రతిఫలం వచ్చింది. ఈరోజు నువ్వు కూడా ప్రశ్న వేసుకో, మంచి ఉద్దేశం కలిగి ప్రార్థన చేస్తున్నావా, లేదా నులివెచ్చని ఉద్దేశాలు కలిగి ప్రార్థన చేస్తున్నావా? మంచి ఉద్దేశాలు కలిగి ఉంటే నీ ద్వారా దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు. నీవు అహరోను కర్ర వలె చిగురించడం ప్రారంభిస్తావు. అహరోను కర్ర బాదంకాయలు కాచినట్లుగా నీవు కూడా రాత్రికి రాత్రే ఫలాలు ఫలాలు ఫలించడం ప్రారంభిస్తావు. నాతో కలిసి ప్రార్థించు. మంచి ఉద్దేశాలు కలిగి ఉంటే నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు, అంతే. పరలోకపు ద్వారాలు తెరవబడతాయి, అంతే. దేవుని మహిమ నీ మీద కుమ్మరించబడుతుంది. నువ్వు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించడం ప్రారంభిస్తావు. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు. మా బిడ్డలు నాయన ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు. మా బిడ్డలందరిలో గొప్ప మార్పును తీసుకురండి. మా బిడ్డలు అహరోను కర్ర వలె చిగురించాలి, రాత్రికి రాత్రే చిగురించాలి. ఆయా బాదము కాయలు కాసినట్లుగా వృద్ధి చెందాలి. సమరయ పట్టణంలో సమరయ ప్రజలు ఏ విధంగా అయితే నాయన పరిశుద్ధాత్మను వరాన్ని పొందుకొని వృద్ధి చెందారో, మా బిడ్డలు కూడా అదే విధంగా వృద్ధి చెందాలి. చేతులెత్తిన మా బిడ్డలందరినీ నాయన యేసునామమున ఆశీర్వదిస్తుండగా ఫలించి వృద్ధి చెంది విస్తరించినట్లుగా కృప దయచేయమని, రక్షణ మారు మనసు లేని వారందరికీ రక్షణ మారు మనసును దయచేయండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నాయన మారు మనసుకు తగిన ఫలాలు ఫలించినట్లుగా కృప దయచేయమని, మా బిడ్డలు ఏ అవసరంతో నీ సన్నిధికి వచ్చారో యేసు నామమున ప్రతి ఒక్కరి అవసరత తీర్చి బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.